నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండలం సారంపల్లి గ్రామంలో BRS సీనియర్ నేత బొల్లి రామ్మోహన్ ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా క్రికెట్ టోర్నమెంట్ ఫైనల్లో విన్నర్గా రాయల్ ఛాలెంజర్స్ టీం గెలుపొందింది. స్ట్రైకర్ టీం రన్నరప్ టీంగా నిలిచింది. గెలిచిన వారికి మొదటి బహుమతిగా ఆరు వేల రూపాయలు, రెండవ బహుమతిగా నాలుగు వేల రూపాయలు అందించారు. గ్రామానికి చెందిన ఆరు క్రికెట్ టీం ప్లేయర్లు మరియు గ్రామ ప్రజలు, యూత్ సభ్యులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కొయ్యడ రమేష్, మైనారిటీ నాయకులు అబూకర్, అమర్రావు, రాజేశ్వరరావు, వినేష్, నవీన్, అన్వర్, నిఖిల్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
గత మూడు రోజులుగా గత మూడు రోజులుగా బ్రహ్మాండంగా నిర్వహించుకుంటున్నటువంటి మెగా క్రికెట్ టోర్నమెంట్, ఈ టోర్నమెంట్లో విన్ అయినటువంటి ఆర్సీ రాయల్ ఛాలెంజ్ టీంకి ఫస్ట్ హార్ట్లీ కంగ్రాట్స్. అదేవిధంగా రన్నర్ టీమ్ స్ట్రైకర్స్ టీమ్ జీవన్, మీరు కూడా కంగ్రాట్స్. గెలుపోవటంలో సహజం, చాలా బాగా ఆడిర్రు. నేను రాయల్ ఛాలెంజ్ టీం కొద్దిగా తడబడుతుందేమో అని చెప్పి అనుకున్నా, కానీ లాస్ట్ దిగురు అసలు ప్లేయర్స్ కొడుతూ ఉంటే ఓకే అయిపోయింది అనుకున్నది. Thank you తమ్మి. అదేవిధంగా ఇది థర్డ్ కప్ ఫోర్త్ కప్ అంటున్నారు మా వాళ్ళంతా రెగ్యులర్గా. కంగ్రాట్స్ కంగ్రాట్స్ తమ్మి, వెల్ ప్లేడ్. ఇట్లనే మీరు ఆడాలి, మీరు జిల్లా స్థాయిలో కూడా మంచి ప్లేయర్స్గా గుర్తింపు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ మీ అందరికీ కూడా హార్ట్లీ కంగ్రాట్స్. Thank you తమ్మి, thank you. ప్రతి ఒక్క ప్లేయర్కి ప్రతి ఒక్క ప్లేయర్కి వ్యక్తిగతంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. Thank you, thank you very much.